సింహాచలం సార్.
ఏ ఊరు?
ఇంకా సార్.
చింతగారు. మీ నాన్నగారి పేరు ఏం పేరు? తిరుమూర్తి. ఏముంది వీటిలో? ప్యాకెట్లు ఏముంది?
Oil sir.
ఏం ఆయిల్?
Liquid oil sir.
ఏం లిక్విడ్ రా?
గంజాయి సార్.
గంజా ఆయిల్. అరే బాబు, నీ పేరు ఏం పేరమ్మా?
Kiran Kumar sir, government.
నాన్న పేరు?
Nagaraj sir.
ఏ ఊరు?
Kumari district.
Okay. ఏ ఏ పంచాయతీ వస్తుందో?
Government Panchayat.
నీ పేరు ఏం పేరు?
Gomangi Sai sir.
బొమ్మకి సార్. నాన్న పేరు?
Gomangi Apparao sir.
గతంలో ఏం కేసెస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎక్కడుంది?
Railway sir.
Railway అంటే ఏంటి?
G R P sir.
GRP విశాఖపట్నమా?
అవును సార్.
ఎంత ఎన్ని కేజీలతోనో?
పద్దెనిమిది
పద్దెనిమిది కేజీలు. గతంలో కేసు ఉందా నీ మీద?
ఉంది సార్.
ఈ ఆయిల్ ప్యాకెట్ ఎక్కడ రా సింహాచలం నీకు? గంజాయిలు ఎక్కడండి?
వస్తా నుంచి సార్. వస్తా సార్.
ఒరిస్సా. ఎలా వచ్చింది ఒరిస్సాలో?
మా అత్త వాళ్ళు ప్లేస్ ఇస్తే చేస్తాను సార్.
అత్తలు ప్లేస్ ఇస్తే పండించావా?
అవును సార్.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఏ సంవత్సరం పండించావో?
రెండు వేల ఇరవై మూడు సార్.
ఇరవై మూడులోని. అప్పుడు చేసావా ఆయిల్? అప్పుడే చేశారా?
అవును సార్.
ఓకే. ఎన్ని ప్యాకెట్ పిఆర్ఓ గారు? వెంకట సార్ ప్యాకెట్ లెక్క ఒకటి రెండు.
Sir twenty nine.
PRO గారు ఇరవై తొమ్మిది ప్యాకెట్లు, ఇరవై తొమ్మిది ప్యాకెట్లు, ఈచ్ ప్యాకెట్ నియర్లీ కేజీ ఉంది. మొబైల్స్ ఎవరివి? ఏ ఫోన్ ఏం ఫోన్ నీ పేరు?
Oppo sir.
Oppo నీదా? నీదేం పేరు అబ్బాయి? రెడ్మీ. నీకు ఫోన్ లేదా? ఏ మరి ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తున్నారు?
Orissa sir.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
Bado sir.
పాడో. ఎక్కండి?
ఇంతకన్నా.
ఎందుకని పాడో తీసుకెళ్తున్నారు అమ్మడానికా? సరే. పిఆర్ గారు అయితే ఇరవై తొమ్మిది ప్యాకెట్లు, ఈచ్ వన్ నియర్లీ కేజీ ఉన్నాయి. రెండు మొబైల్ ఫోన్స్, ముగ్గురు పర్సన్.